కావ్య కృష్ణారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కావలి నియోజకవర్గ టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు కోరారు. దగదర్తిలో సుబ్బానాయుడు నివాసంలో కార్యకర్తలతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్న చిన్నవి మనసులో పెట్టుకోవద్దని, ఖచ్చితంగా కావ్య కృష్ణారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కావ్య కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీ గ్రామం ఆమోదం లేకుండా ఒప్పుకోం జరగదు. మీరు ఎవరు అటు మాటలు అనుకోవద్దు. ఆయన ఎవరు నేను ఓగతా అంటే ఓగేసే కుదరదేడా. మనం టీడీపీ దగదర్తి మండలం మెజార్టీ రావాలా, అది మొగతనం. ఆయన వచ్చేది కాదు. ఈ మండలం ఎంత మెజార్టీ మనం తెలుసు. మనం కరెక్ట్గా చేస్తే కరెక్ట్గా చేస్తే ఐదేళ్ళు తగ్గదు ఈ మండలం, తెలుసు కదా సంగతి. మనస్ఫూర్తిగా చేస్తే మండలం మనం ఏం చేయాలో మనకు తెలుసు. ఎవరు వైసీపీ నాయకులు ముందు దూకాలన్నా ఇక్కడ ఉండేవాడు తర్వాతనే మీ వెనక నడవాల్సిందే.
ఎందుకులే మాట్లాడతాం.
ఏయ్ మళ్ళీ ఇదే స్థలంలో కూర్చుంటాం, రెండు వేల మందితో మీటింగ్ పెడతాం, పార్టీ కార్యం చేస్తాం. ఎవరు ఊరు వాళ్ళు గట్టిగా చేయండి. బాబు గారు నేనే మన బాబు గారు పిలవాలా, మాట్లాడాలా, ఐక్యతగా నడపాలి ఆయన. అప్పుడే ఈ నియోజకవర్గం చక్కగా నడుస్తుంది,
నువ్వు చెప్పేది మేము ఆడ మాట్లాడతాం కదా.
చక్కగా నడుస్తుంది.
ఎందుకు కంగారు పడతావు ఎందుకు?
ఏయ్ మీరేదో మా కార్డు లాక్కున్నారు తెలియదట, ఎవరో మాట్లాడుతాం మాకు తెలియదు, మేము చెప్పాలి. అయినా మేము వాళ్ళు అనుకో కార్డు ఎత్తుకో మీరు కొట్టడానికి తెలుసా సంగతి. ఒరేయ్ చాలా ఉన్నాయి.